ఏంట్రా?
అబ్బా, షారుఖ్ ఖాన్ ఐశ్వర్యరాయ్ని ప్రేమించలేదంటీ.
మరి ఇందులో అలాగే రాసుంది కదా.
చచ్చినోడు చేతికొచ్చింది రాశాడు. ఆంటీ, ఉల్లిపాయలు కోస్తుంటే మీ కంట్లో నీళ్ళు వచ్చాయి, కానీ మా అక్క పర్ఫార్మెన్స్ చూస్తుంటే నా కంట్లో నీళ్ళు వచ్చాయి aunty. Please aunty, super aunty, one more aunty, please please one more aunty.
ఆహా ఆహా, నా వల్ల కాదు, నన్ను వదిలేయండి, నేను వంట చేసుకోవాలి.
అయ్యయ్యో ప్లీజ్ ఆంటీ, ఇంకెన్నాళ్ళు ఇలా జూనియర్ ఆర్టిస్ట్ గా చేయాలి? ఈ రోజు స్క్రీన్ టెస్ట్ లో పాస్ అయిపోతే పెద్ద హీరోయిన్ అయిపోవచ్చు.
అప్పుడు ప్రొడ్యూసర్ కూడా అయిపోతాడు.
ఓయ్, నా అందాన్ని చూపించాలంటే ఐమాక్స్ స్క్రీన్ కూడా సరిపోదు.
అబ్బా
అబ్బా కాదు బాబా, అబ్బో. అక్క జీన్స్ వేస్తే అక్క స్కర్ట్ వేస్తే అక్క బికినీలు వేస్తే
ఏ సెంటర్లు ఫుల్, బి సెంటర్లు ఫుల్, సి సెంటర్లు ఫుల్.
ఏమి వేసుకోకపోతే
అన్ని సెంటర్లో ఫుల్.
అన్ని సెంటర్ ఫుల్లా?
ఏయ్ నిన్ను.
సిటీలో ప్రాస్టిట్యూషన్ ఆపాలని మాకు ఆర్డర్స్ ఉన్నాయి సార్. గత 6 నెలల నుంచి ఈవిడ అదే వృత్తి చేస్తుంది సార్. అందుకే అరెస్ట్ చేశాను సార్.
పొలంలో ఒక్క కలుపు మొక్కుంటే పంట మొత్తం నాశనం అవుతుంది. అలాగే సమాజంలో ఇలాంటి స్త్రీ ఒక్కతుంటే చాలు, సొసైటీ మొత్తం పాడైపోతుంది. సంసారానికి నీళ్లొదిలి, సంప్రదాయాలను గాలికొదిలి, గాలి తిరుగుళ్ళు తిరిగే ఇటువంటి ఆడదాన్ని కఠినంగా శిక్షించమని కోర్టు వారిని కోరుతున్నాను.
ఇది నా వృత్తి కాదు సార్, నా పరిస్థితి, నా దుస్థితి.
నీ తరఫున వాదించడానికి ఎవరైనా ఉన్నారమ్మా?
Your honour, నేనున్నాను. మహూనా.
కొత్తగా చూస్తున్నాను, ఎవరు బాబు నువ్వు?
నా పేరు సెట్టు బాబు, మా నాన్న పేరు లింగబాబు. నేను లాయర్నే బాబు.
Okay, proceed.
వాదనలో భాష కంటే భావం ముఖ్యం. మాది కొంచెం లండన్ చదువులు, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. నిజానికి తనతో ఆమెను అరెస్ట్ చేసి తీసుకొచ్చిన ఈ సిఐ ఒక కలుపు మొక్క, డర్టీ ఫెలో. లంచం తీసుకొని ఆమెను పనిష్ చేయాలనుకుంటున్న ఈ ప్రాసిక్యూటర్ ఒక గుంట నక్క, useless fellow.
Objection your honour, ఇది కోర్టు.
కాబట్టి ఆర్గ్యుమెంట్, లేకపోతే యాక్షన్.
Order, order.
చదువుకున్నవాడు బుర్ర నమ్ముకుంటున్నాడు, సెల్లింగ్ బ్రెయిన్. కూలీ చేసేవాడు చెమట అమ్ముకుంటున్నాడు, సెల్లింగ్ స్వెట్. కడుపు కాలినోడు రక్తం అమ్ముకుంటున్నాడు, సెల్లింగ్ బ్లడ్. కష్టాల్లో ఉన్నవాడు మూత్రపిండాలు అమ్ముకుంటున్నాడు, selling kidneys.
Order, order.
Your honour, అవసరానికి ఒంట్లో అవయవాలు అమ్ముకుంటే తప్పులేదు, కానీ పిల్లల్ని ఒట్టి కడుపు నుంచలేక ఒళ్ళు అమ్ముకుంటే తప్పొచ్చిందా సార్?
Objection your honour.
Order order.
అది వేరు, ఇది వేరు.
వేరు లేదు, కాండము లేదు. లుక్ బాబు, గ్రహచారం గంటా మారే తో ఖుదా భీ కుచ్ నహీ కర్ సక్తా. If it is dog's day, even gods can't do anything యార్.
కానీ వినటానికి ఎంత బాగుందో.
ఫ్యామిలీ ఉండ కావాలనుకునే ఇలాంటి ఎదవులు చేసేది తప్పని జనం feeling sir.
Order order.
కాబట్టి మీరు శిక్షించాలనుకుంటే తనని ఇలా చేసిన ఈ పోలీసోడిని శిక్షించండి. కాకి డ్రెస్సు వేసుకొని, నల్లకోటు వేసుకొని ఇలాంటి వాళ్ళని శిక్షించండి. Punish the criminals, not the victims.
Order order. Settibabu ఆర్గ్యుమెంట్లో న్యాయం ఉంది, బట్ సెక్షన్లు మార్చి తీర్పు చెప్పే రైటు నాకు లేదు. అందుకే అతని వాదనకు స్పందించి ముద్దాయికి శిక్ష లేకుండా 250 రూపాయల జరిమానా మాత్రం విధిస్తున్నాను. Sorry, system is like that only. మైకాకరు.
ఈ కోర్టు మందే కదా. Thank you very much sir. రే, ఆ 250 రూపాయలు జరిమానా కట్టండి రా.
అరే నువ్వు ఓవే, నేను తడతా.
తడతా కదరా నీ అబ్బ కడతా.
లేడీస్ అంటే ఎంత రెస్పెక్ట్ రా నీకు.
సెట్టు దెబ్బ సిఐ అబ్బ.
వీడు వ్యభిచారం చేపించి బాగా తొవ్వు సంపాదించి
తొవ్వుగా నీతో కాపలికించే బదులు కరీనాతో కీర్తనలు పాడించవచ్చు. కరెక్టరా?
తీర్థాలు పాడిపిస్తావు.
నీ అబ్బా క్యాచ్.
అదే కమిషనర్ గారికి మరో జట్కా.
తప్పు చేస్తే లోపలేసే వాళ్ళని పోలీసులు అంటారు. తప్పు చేయించి లోపలేసే వాళ్ళని ఏమంటారు? ఇప్పుడు మీ కాకీల్లో ఎక్కువ మంది రెండో రకమే ఉన్నారు. Clean the police system. కల్తీ కాకీల్ని ఉతికి ఆరేయండి. ఇట్లు సెట్. ఏం తీసుకుంటారు? టీయా కాఫీయా?
ఇది కమిషనర్ ఆఫీసా ఇరానీ కేఫా?
కమిషనర్ గారు నీతో మాట్లాడుతుంటే నువ్వేటో చూసి మాట్లాడతావేంటి?
చేతలే కాదు, మాటలు కూడా తెలుసు అన్నమాట.
పోలీస్ లాగే ఎన్కౌంటర్తో పాటు లాకప్ డెత్ తెలియాలిగా.
నీలకంఠ శివుడి పేరు. ఆయన శ్మశానంలో ఉంటాడు. నువ్వు సమాజాన్ని శ్మశానం చేస్తున్నావు.
చేస్తున్నాను కదా, లోపల ఎత్తుగా.
లోపలేయాలంటే సాక్ష్యాలు కావాలి, లేపేయాలంటే ఏమీ అక్కర్లేదు.
दाने दाने पे लिखा है खाने वाले का नाम, बुलेट बुलेट पे लिखा है मरने वाले का नाम।
నీల్కి నసీబ్ మే మర్నా నహీ మార్నా హై.
ఏం మాట్లాడుతున్నావు?
మగ్గాన్ని కొట్టలేక ఆడదాన్ని చేయి చేసుకుంటావా? తంతా.
తప్పు చమేలి, ఇది కమిషనర్ గారి ఆఫీసు. ఇక్కడ ఫైట్లు కాదు, ఫైళ్లు నడుస్తాయి.
మా డిపార్ట్మెంట్కు చెడ్డ పేరుంది. ఎఫ్ఐఆర్ లేకపోయినా సాక్ష్యాలు లేకపోయినా కేసు పుట్టించగలరని. కానీ డిపార్ట్మెంట్లో నాకు మంచి పేరుంది. ఆధారాలు లేకుండా నేనేం చేయనని. ఇది నీ ఫైలు, ఆధారాలేం లేవు.
ఈ ఫైల్లో ప్రొఫైలే ఉంటే కూర్చుని ఎందుకు మాట్లాడుకుంటాను సార్?
నేను వచ్చాను కదా, ఇప్పుడు రాస్తాను. ఈ తెల్ల కాగితాలన్నీ నల్ల కాగితాలు చేస్తాను.
రాయడానికి అది సూచిరాత కాదు, తల రాత. ఆనాడెప్పుడో అడ్డదిడ్డంగా రాసేశాడు.
మళ్ళీ పిలుస్తాను.
మూడు వచ్చినప్పుడల్లా పిలిస్తే రావడానికి డిపార్ట్మెంట్కి నేను మొగుణ్ణి కాదు. నాకు మూడు వస్తే వస్తా, ఎవరికైనా మూడితే పిలుస్తారు.
ఆకలేస్తే గాని సింహం వేటాడదు.
నీలకంఠ,
చెప్పు బాబాయ్.
ఆ శివాజీరావు కుటుంబం ఒక ఊరి నుంచి ఒక ఊరికి పారిపోతూనే దొరుకుతారా? దొరుకుతారు.
ఇతను ఆకలేంటో.
వాడు దొరికేదాకా నా ఆకలి తీరదు బాబాయ్.
వావ్, ఏం ఫిగర్ రా! బ్రహ్మ బ్యాచిలర్ అయి తయారు చేసుంటాడు రా. ఏదో ఒకటి చేయాలరా.
ఏమ్రా నకరాలు చేస్తున్నావా? చల్ నికాలే యహాं సే.
ఛాన్స్ మిస్ అయ్యాను రా.
భయ్యా, చెల్లెల మీద చేసింది ఈడే.
మరి వీడిని ఎందుకు తెచ్చారా? వీడి చేయి చాలు కదా.
ఈ క్యా కర్ దియా నీ? వాడు పట్టుకోకపోతే చెల్లెలు కింద పడిపోయేదిగా.
తప్పు చేసి పట్టుకున్నాడు కాబట్టి చెయ్యి నరికా. తప్పు చేసి పట్టుకోకపోతే మేడే నరికేవాణ్ణి.
ఈ డ్రెస్ ఎలా ఉందన్నయ్య?
నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నా డ్రెస్సుకే అందం వస్తుందమ్మా. నువ్వు ట్రై చేయి, నేను బయటే ఉంటాను.
అక్క, ఈ డ్రెస్ నీకు మస్తు ఉంటదక్క.
నీళ్ళకి నచ్చుద్దంటావా?
నీ మీద ఫిదా అవుతాడక్క.
నీల్ బాగుందా?
నీకు తొందరగా ఏది నచ్చదు కదా.
ఎలా ఉన్నాను చెప్పు. ఈ డ్రెస్లో బాగున్నానా?
ఎంత బాగుందమ్మా డ్రెస్సు.